జాతికి మొత్తం జరిగింది మా బిడ్డ కాదు మా జాతికి మొత్తం జరిగిందని చెప్పి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుజరాజి బిడ్డలు ప్రతి గ్రామంలో కూడా జడ్డను పట్టిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు ముఖ్యమంత్రి ఉన్నా ఎవరున్నా భయపడ్డలే మా జాతికి అవమానం చేస్తాం ఆత్మగౌరం ముఖ్యం బిడ్డ అని చెప్పి జంటా జాతి ఏదైనా ఉందంటే ముదురాజులు అని చెప్పి చెప్తున్నాం ఆ ముదురాజులను ఆ కోరుకుంటున్నాం మీ ఆస్తులు మీ అంతస్తులు కోరుకుంటుంది మాకు కూడా ఈ రాష్ట్రంలో మా వాటా మాకు కావాలంటున్నాం మేము మంది మా వాటాలు మాకు వద్దంటలేదు మేము ఇంకో మాకు చెప్తాం మీ వాటలు మాకు ఈ ఇంకో కులానికి ఇచ్చే ఇంకో ఇంకొకరి అండగా కానీ ఈ రాష్ట్రంలో మేమెంతో మాకు ఆ శాతం రావాలని చెప్పి కోరుకుంటున్నాం అందరు నిర్ణయం కాబట్టి మీరు అందరూ కూడా ఈ సంఘం ఏర్పాటు చేసిన నాయకులు కూడా ఎందుకంటే కింద చాలా సంఘాలు ఉన్నాయి తెలంగాణలో మన జాతిలో నలభై సంఘాలను మీరు కలుపుకుంటూ మీరు మిల్లను ఆ నలభై సంఘాలు కలుపుకుంటూ అందరం కూడా కలిసి కట్టుగా మన హక్కులను సాధించినట్టు పనిచేద్దామని చెప్పి తెలియజేస్తున్నా అట్లనే రేపు జరగబోయే ఎన్నికలలో కూడా ఈ ఈఎంపీఎస్ అదేవిధంగా వివిధ వివిధ సంఘాల నాయకులు అందరం కూడా కలిసి ఒక రాజకీయ జేఏస్ ఏర్పాటు చేసుకోవాలి ఒక రాజకీయ జేఏస్ గృహాలు కాదు మతాలు కాదు అందరూ ఒక రాజకీయ జేఏస్ ఏర్పాటు చేసి రేపు మా సత్తా చూపేయాలి ఎందుకంటే ఈ రోజు మా ఎలక్షన్ లేవు ఎమ్మెల్యే ఎలక్షన్ లేవు ఎంపీ ఎలక్షన్ లేవు ఎందుకంటే ఎంపీ ఎలక్షన్లప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ సంఘాలు మీటింగ్స్ పెట్టి ఈ అభ్యర్థిని గెలిపి అభ్యర్థులు గెలిపేయండి అని చెప్తారు కానీ ఇక్కడ ఎంపీలు ఎమ్మెల్యే ఎలక్షన్ లేవు మీ ఎలక్షన్లు ఉన్నాయి స్థానిక సంస్థల ఎలక్షన్లు డెప్యూటీసీలు ఎంపీటీసీలు సర్పంచ్లు ఉన్నాయి కాబట్టి మీ ఎలక్షన్ల గురించి మేమందరం కూడా కంకరం ప్రతి గ్రామంలో ప్రతి బిడ్డ కోసం అక్కడికి వచ్చి మన శాతం ఎంత ఉందో ఆ శాతం దగ్గర మా అవకాశాలు కలిపి అని ప్రతి ఎమ్మెల్యే చెప్తాం ప్రతి పార్టీ నాయకులు కూడా చెప్తున్నారు అని చెప్పి చెప్తున్నాం ఏర్పాటు చేసుకొని మా అవకాశాలు మాకు ఇవ్వండి అట్లనే ప్రతి ఒక్క టిఎంపీ సభ్యులు మిగతా సంఘ నాయకులు కూడా ముఖ్యంగా అందరు మేధావులు ఒకసారి రౌండ్ టేబుల్ కూర్చోబెట్టుకొని ఒక దేసి తొందర ఏర్పాటు చేస్తున్నాం ఈ స్థానిక సంస్థలో ముఖ్యంగా మనం ఈ ముప్పై మూడు జిల్లాలలో ఉన్న జెడ్పీసీలు మేజర్ గా ఎంపీలు సర్పంచ్ గెలవాలి వాళ్ళు కూడా నేను ఎందుకంటే అధికార పార్టీలు ఉన్నా నేను ఇంకో వాటి గురించి చెప్పలేను కాబట్టి మేము అధికార పార్టీలు ఉన్నాం కాబట్టి మేము ముఖ్యమంత్రి వర్డీలతో సన్నిహితంగా ఉన్నా అదేవిధంగా పిసిసి మహేష్ కుమార్ గారు తోటి కూడా సన్నిహంగా ఉంటా కాబట్టి నేను ఇక్కడ ఈ పార్టీలో రావాల్సిన వాటా కూడా ఇందులో పనిచేసే కాంగ్రెస్ పార్టీలో పనిచేసే ముద్రా సోదరులకు కూడా నేను పార్టీ దృష్టికి పిసిసి దృష్టికి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకో మా వాటా మాకు అన్న మేము వేరే అడుగుతలేము ఈ రాష్ట్రంలో మా రోజు ఎక్కువ జరాబోరు బీసీలలో ముఖ్యంగా ఒక కాన్సెస్ ఆరు నుంచి ఏడు మండలాలు ఉంటాయి ఏడు నుంచి ఎనిమిది మండలాలు ఉంటాయి కొన్ని దగ్గర ఆ మండలాల్లో మాకు ఎక్కడైతే బలంగా ఉందో ఆ మండలాల్లో మా అభ్యర్థులను జెడ్పీటీసీ అభ్యర్థులను ప్రకటించండి అని చెప్తాం ఎంపీ ప్రకటించాని చెప్తాం దానికి కావాల్సిన మేమందరం కూడా కలిసిగా పనిచేస్తామని చెప్పి గెలిపించుకోవడం చెప్తున్నాం ముఖ్యంగా ముందు ఒక సోదరుడు చెప్తున్నా అనా గత మూడు వేరే కులాలలో కూడా ఎవరైతే కులవృత్తులు చేసుకొని ఏజ్ అయిపోయి యాభై ఐదు ఉన్నోలకు గీత కార్మికులకు సుమారుగా పెన్షన్స్ వచ్చినాయనా రేపు మీరు కూడా ముఖ్యమంత్రి దృష్టికి రిక్వెస్ట్ చేయండి పిసిసి దృష్టికి కూడా రిక్వెస్ట్ చేయండి అని చెప్పారు చేస్తానా మత్స్యకారులకు కూడా యాభై దాటిన మత్స్యకారులకు కూడా పెన్షన్స్ ఇవ్వాలని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తా అని ఖచ్చితంగా నేను కోరుకుంటున్నా అట్లనే బిసిడి నుంచి ఏది అని చెప్తారు బిసిడి నుంచి ఏది ఖచ్చితంగా అది జరుగుతుందన్నా ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ అంటే పార్టీ గురించి చెప్తున్నాను మీరు అనుకోవద్దు గతంలో మీరు చరిత్ర కూడా చూసుకుంటుంటే తెలంగాణ కూడా ఇచ్చింది కూడా కాంగ్రెస్ బీసీలకు కూడా కులగణ చేసింది కూడా కాంగ్రెస్ రేపు ఫార్టీ టూ పర్సెంట్ ఫార్టీ టూ పర్సెంట్ స్థానిక సంస్థలో రిజర్వేషన్ తీసుకురావాలని చెప్పి ఇక్కడ ఆర్డర్స్ పాటు చేసి ఢిల్లీ గడ కూడా పోయి కూర్చొని ధర్నా చేసి బీసీలో చేయాలని ఒక ముఖ్యమంత్రి వర్యులు ఢిల్లీకి మంత్రులను అన్ని కులాలను జంతర్ మంత్రులు కూర్చొని బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ చేయాలని మోడీ కూడా చెప్పింది పార్టీ రేవంత్ రెడ్డి గారు కాబట్టి ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా మన గురించి తెలుసు మీరు గతంలో ఉన్న ముఖ్యమంత్రి ఎక్కడ కూడా ముద్రాల గురించి చెప్పకుండా కానీ ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి ఎప్పుడు చూడు మీరు ఏ సభలో ఈ రాష్ట్రంలో ఆ జాతి పెద్ద జాతి వాళ్ళని న్యాయం చేయాలి వాళ్ళని కాపాడుకోవాలి ఆ బిడ్డలు ఆ బిడ్డలు ఇంకో జోలికి పోరు ఎవరిని న్యాయం అడిగారు కానీ వాళ్ళని టచ్ చేసి మాత్రం ఊకోరు వాళ్ళు పొంద పెడతారని చెప్పి చెప్తాడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మన జాతి గురించి ఫుల్ అవగాహన ఉంది ఖచ్చితంగా కూడా నేను ఈ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలు ఉన్నా ఇవాల్సింది కూడా బీసీటీ నుంచి ఏళ్ళ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో మన సత్తా చాటండి మీరు గెలిపియండి గెలవండి సర్పంచులుగా ఎంపీటీసీ ఎంపీటీస్గా గెలిపియండి నేను ఇదే సంఘ నాయకులను వీళ్ళందరినీ పెట్టుకొని పోయి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా మీరు ఎందుకంటే గతంలో కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పిరు బీసీ నుంచి ఎలా చేస్తామని చెప్పి ఆ బీసీడీ నుంచి కూడా తెచ్చింది గతంలో కూడా రాజశేఖర రెడ్డి ఇప్పటి కూడా మా పిల్లలు టీచర్స్ అయిన వాళ్ళు కూడా ఆ రోజు బీసీడీ నుంచి వేల తెస్తే రాజశేఖర్ రెడ్డి గారిని ఇప్పటికి కూడా గుర్తు చేస్తారు గుండెల్లో పెట్టుకుంటారు అట్లనే మేము కూడా ఎందుకంటే ఈ రాష్ట్రంలో పిల్లలు చాలా మంది చదువుకొని ఉద్యోగాలు రాక రిజర్వేషన్ లేక ఇబ్బంది పడుతున్నారు బీసీడీ నుంచి ఎలాగ చేయాలే చేసి మా మా ఆత్మగౌరవం నింపాలని చెప్పి ముఖ్యమంత్రి దగ్గరికి అందరిని రిక్వెస్ట్ చేస్తా అని చెప్పి తెలియజేస్తున్నా రిక్వెస్ట్ చేసి అది సాధించుకొని కూడా ఇదే ఇప్పుడు ఆవిర్భావ సభ ఎంతైతే ఈ రోజు రెండు వేల మంది వరకు ఆ రోజు అన్న చెప్పి ఒక రెండు లక్షల మందితోటి ఒక రెండు లక్షల మందితోటి ఏడో మీటింగ్ అన్న టైం తీసుకొని టైం తీసుకొని అక్కడ నుంచే అనౌన్స్మెంట్ చేయించుకొని ఆయన కృతజ్ఞతలు నిర్వహిస్తాం ఎందుకంటే ఆయన కూడా మనం ఏమి ఇచ్చేది ఉండదు మనకు ఒకరు మనకు కావాల్సిన కోరిక నిర్వహించినప్పుడు మనం ఏం చేయాలి చెప్పాలి ఆ చెప్పేటట్టు నేను తీసుకున్నా అని చెప్పి తెలియజేస్తున్నా ఒకవేళ బీసీ నుంచి రాలేని పరిస్థితి ఉన్న రోజు మీ అందరికి జేఏసీ పెడతారు కదా మీరు జేఏసీ చేసి నిర్ణయమే నాటి మేము ఎందుకంటే ఫస్ట్ రిక్వెస్ట్ గా అన్న మాకు చెప్పినాం చేస్తారు అనే నమ్మకం లేదు లేనని అనుకోడు మీ మన జేఏసీ అధ్యక్ష సభ్యులు ఏం నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయంలో నేను ఎప్పుడు ఉంటా చేస్తున్నా ఎందుకంటే గతంలో నాకు ఎప్పుడు ఎప్పుడు పిలుపునిచ్చిన ఎందుకంటే మొన్న మెదక్ లో మీరే చూడవచ్చు సుమారుగా కాంగ్రెస్ పార్టీ నిల్లగొండ నుంచి ఒక ఇరవై ఐదు ఏళ్ళ సుమారుగా రెండు వేల నుంచి ఇప్పటి వరకు రెండు లక్షల పైచీలకు ఓట్లు వస్తుంటాయి ఎంపీకి ఉండే కానీ ఒక బీసీ బిడ్డకు ఒక ముద్రాజ్ బిడ్డకు ముఖ్యమంత్రి వారిని దీవించి సోనియా గాంధీ రాహుల్ గాంధీ దీవించి పంపిస్తే నెట్ లైక్ ఎందుకంటే ఒక ఒక ఆయన ఒక ఆయన దొర ఉండే ఒక ఆయన రెండు కానీ ఇద్దరి మధ్యలో కూడా నెక్ టు నెక్ వచ్చి ఒక దగ్గర దాకా వచ్చి కూడా ఓడిపోయినంటే ఆ రోజు నన్ను బీసీ బిడ్డలు సంపడ్డ వర్గాలు కూడా నన్ను కడుపులో పెట్టుకొని ఎందుకంటే ఆ బిడ్డ కాదు బీసీలకు ఉంటాడు అన్ని వర్గాలకు ఉంటాడు ఆపద వస్తే ఆదుకుంటాడు ఒక మానవత్వం ఉన్న బిడ్డ కాబట్టి అలాంటి బిడ్డని మీదకు పార్లమెంట్ కెలిపియాలని కూడా చాలా మంది సహకరించారు కొద్దిగా మిస్ అయినాం ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ఒక రోజు వస్తుంది ఆ రోజు మీ అందరు కలుపుకొని చేస్తా అని చెప్పి తెలియజేస్తున్నా అట్లనే ఇంకా కూడా ఇప్పుడు తమ్ముడు చెప్పిండు ఇంతకుముందు తమ్ముడు మన అంజ అంజనే అనూరు నుంచి చెప్పిండు నుంచి చెప్పిండు అదేవిధంగా మా వాళ్ళు కూడా ఎప్పుడు చెప్తుంటారు ఇంతకుముందు మనం కూడా ఆయన రమేష్ అన్న రెండు గాదుల కడితే చెప్పిండు గాదు కాదే మనం ఏనుగులం కాము ఏనుగులం ఎందుకంటే ఈ ఏనుగు కథ రమేష్ అన్న నువ్వు ఇప్పుడు చెప్పినావు మా తాత నాకు చిన్న ఉన్నప్పుడు చెప్పిండు ఏనుగు బలం ఏనుగు తెలియదు బిడ్డ ఏనుగు బలం ఏనుగు తెలియదు ఎందుకంటే ఒక ఆయన సర్కల్ ఒక కట్టే పెట్టుకొని గొలుసు కట్టేస్తే ఆ సర్కల్స్ చూసి గొలుసుతో కట్టిందని చెప్పి భయం తోటి ఉంటుంది కానీ దాని బలం దాన్ని తెలిసి ఆ గొలుసు తెప్పితే ఓ భీవత్సం సృష్టిస్తుంది సృష్టిస్తుంది అనేది ఈ జాతికి గురించి అన్ని పాటలలో తెలుసు ఈ జాతి ఎంత అనేది అలా తెలుసు మనల్ని మనం ఒక్కరోజు కూడా కడుపు ఎండవేడుకులు పతని మాత్రం తట్టుకోలేదు ఆత్మగౌరవం ఎందుకంటే గతంలో కూడా నన్ను నాకు జరిగినవి ఎక్కడ ప్రతిసారి చెప్తున్నాను అనుకోవద్దు ఎన్నో అవమానాలు గతంలో నేను ఉన్నప్పుడు మీ దాంట్లో ఓరు రాయ్ సర్పంచ్లు జెపిడిసిలు ఒక మా అంటే చెప్పి చైర్మన్ అవుతారు ఎమ్మెల్యేలు ఓర్రా ఎమ్మెల్యే క్యాండిడేట్లో ఓర్ రా అన్నోళ్ళు కూడా ఉంది కానీ ఈరోజు చెప్తున్నాం ఈ టిఎంపీఎస్ అర్థం రేపు జరిగే పోయే ఎమ్మెల్యే ఎలక్షన్ లో చెప్తాం మేము కూడా ఒక పది మంది నడి ఉన్నాం జిల్లా కోలం ఉన్నాం మేము కూడా మాకు టికెట్లు కావాలి అని చెప్పి కొనుక్కుంటూ ఆరోగ్యం రోజు చెప్పి తెలియజేస్తున్నాం మీ అందరు కూడా మీ అందరు కూడా ఈ టిఎంపీఎస్ అనేది జాతి హక్కులతోటి కూడా ముఖ్యంగా కూడా ముద్రా సోదరులం కూడా ఒకటి నిర్ణయించుకోవాలి మనం రాజాధికారం రావాలంటే వ్యూహం కూడా ముఖ్యం రాజు కావాల్సిన వ్యూహం ఉండాలి ఎందుకంటే మన ఓట్లు మనం వేసుకుంటే కూడా గెలవలేము మనకున్న మన కోట్లు సర్పంచ్ లైనా డెప్యూటీసీ అయినా మిగతా బీసీ సోదరులను ఎస్సీ సోదరులను సంపన్న వర్గాలను కలుపుకొని కలుపు కలుపుకొని అందరు మమ్మేకంగా చేసుకుంటా రాజకీయం ఎదగాలని చెప్పి ఎందుకంటే ఒకటే దాని మీద పోయినామనుకో ఒకటే దాని మీద పోతే మనం మనం వేస్తామని చెప్పుకుంటే పక్కకు నుంచి కుక్క ఎందుకంటే ఎలకెల్చొచ్చి కుక్క కొట్టుకుంటాం మనం అందరం కూడా కలిసిగా అన్ని కులాలను కలుపుకొని రాజకీయ హక్కులు తెలుసుకోవాలి ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్ వచ్చిన దగ్గర సర్పంచ్ గా మనం నిలబడలేము జెడ్పీటీస్ మనం నిలబడలేము గా నిలబడలేము కానీ అక్కడ మనం సపోజ్ చేసినప్పుడు పక్కకున్న ఇంకొక ఎంపీటీస్ లేదా జెడ్పీటీసీ సర్పంచ్ గా ఆ కులాలను మాకు మద్దతు తెలిపాలి ఒకరికి ఒకరు అన్నదమ్ములం అని చెప్పి అందరం కూడా కలిసిమెలిసి అన్నదమ్ములక ఉండి మన హక్కులు సాధించుకోవాలి ఇంకో కులాలను మాకు కాదు కానీ బంతిలో పెట్టినప్పుడు అన్ని కులాలు కూర్చున్నప్పుడు బంతిలో పెట్టినప్పుడు మీరు చూసుకుని బొక్కలు వేసుకోవద్దు అందరికి వేయాలని చెప్పి అన్ని కులాలకి కూడా సమానంగా వేయాలని చెప్తున్నాం ఎందుకంటే సమానం వేస్తుందని మాకు ఎందుకంటే నమ్మకం చెప్పరా ఈ దేశంలో కూడా ఒక వ్యక్తి రాహుల్ గాంధీ ఎవరు ఎంతో వాళ్ళకి అంత ఉండాలని చెప్పి నిదానం తీసుకొని దేశ వ్యాప్తంగా కూడా అన్ని వర్గాలకు సమానం ఉండాలని చెప్పి తీసుకున్న ఎంత మేము అందులో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఒప్పించి మన హక్కు సాధిస్తాను తెలియజేస్తున్నా మీరు కూడా నాకు ఉండాలి నేను కూడా మీకు తోడు ఉంటా ఎప్పుడు కూడా మీ బిడ్డ లాగా మీ అందరు కూడా ఎందుకంటే ఈ రోజు వరకు కూడా ఒక నేను ఏదైనా ఆఫీసుకు పోయినా ఏ మంత్రి దగ్గర పోయినా కూడా నాకు చాలా గర్వం మీ మీతో పిలుసు పిల్లలు కానీ నా ఇంటి పేరు పెట్టి లాస్ట్ వరకు కులం పెద్ద పిలుస్తాను నీళ్ళ మాధవ్ ముద్రాజ్ వచ్చింద్రా అట్లనే నేను ఇంకో కులాన్ని మీకు రేపు ఎలక్షన్ కార్డు ఓటర్ కార్డులలో కూడా ప్రతి ఒక్క ముద్రాజ్ సోదరుడు ముద్రాజ్ అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా పేరు పక్కన ముద్రాజ్ పెట్టుకోండి మనం ఏం తప్పు చేస్తే మీతో పెట్టుకోరు అది పెట్టుకోవడం ద్వారా ఏమవుతుందంటే అది పెట్టుకోదా ఏమైతుందంటే అది పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు ఏం చూస్తారు ఎలక్షన్ రాగానే ఏం చూస్తారు మీరు వార్డ్ నెంబర్ ఎవరితే ఏం చూస్తారు సర్పంచ్లు ఎవరితే ఏం చూస్తారు జెడ్పీటీస్ వాడితే ఏం చూస్తారు ఎమ్మెల్యేలు వాడితే ఏం చూస్తారు ఓటర్ లిస్ట్లో మీరు చూస్తుంటే ఒక రెండు నుంచి నాలుగు పేజీలలో మన పేర్లు కనిపిస్తుంటే ఆడ నీకు అనుకోకుండా నీ ఆత్మగౌరవం గుర్తుకొస్తుంది అరే మేము ఇంతమంది ఉండి మనం గెలిపియలేకపోతున్నామా ఇంతమంది ఉండి మనం కలిపియలేకపోతున్న వాళ్ళు వస్తుంది మీరు కూడా ఇప్పటి నుంచే ఒక గ్రామ స్థాయిగా నిధానం తీసుకోండి బూత్ వైజ్ గా కూడా మన బిడ్డలను పేరు పక్కన పెట్టుకోకుండా సరే కానీ పెట్టుకోండి మన లెక్క వేస్తారో మనకు తెలిసిపోతుంది మనం ఒక క్లిక్ మన ఒక క్లిక్ వేసిన పోయి కొడితే మన లెక్క తెలుస్తుంది కాబట్టి ఆత్మగౌరవం వస్తుంది మనోళ్ళ బిడ్డలు గెలిచే అవకాశం ఉంటుంది ఈ సంఘానికి నా పూర్తి మద్దతు ఉంటది మీకు ఎప్పుడు కూడా ఎన్ని వేల అండదండలుగా ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నా అదే సంఘానికే కాదు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముద్రాజు బిడ్డలకు కూడా ఎక్కడ ఏ సంఘాలంలో ఉన్నా కూడా అన్ని సంఘాలను కలుపుకొని అందరి నాయకులను ఒక జేఏసీ ఎందుకంటే ముఖ్యంగా కావాల్సింది ఇప్పుడు ఒక రాజకీయ పార్టీకి మీ సంఘాలకు ముద్రాజులకు అందరికి కూడా ఒక జేఏసీ ఏర్పాటు చేయాలి జేఏసీ ఏర్పాటు చేసుకొని ఎందుకంటే అన్నదమ్ములమే మనమే పాలన ఒక పోటీ చేసుకొని మూడు సంధిస్తాం ఆ సంధి లేకుండా మనం ఎప్పుడు మాట్లాడుకొని ఒక సర్పంచ్ గా ఒక సర్పంచ్ గా ఒక దగ్గర ఎంపీటీస్ గా లేకుంటే ఒక యాదవ్ సపోర్ట్ చేస్తే ఇక్కడ ముద్రా ఏమనాలి ఒక దగ్గర గౌరవ్ చేస్తే ఇక్కడ ఏమనాలి అక్కడ దగ్గర ఎస్సీ సోదరులు చేస్తే ఏమనాలి మైనార్టీలు అట్లా అన్నదమ్ములంగా పోవాలని చెప్పి తెలియజేస్తున్నా ఇంకా ఏమైనా సమస్యలు కూడా నా దృష్టి తీసుకొస్తే దాని ప్రభుత్వం దృష్టి తీసుకోవాలి నేను నిర్వహించే బాధ్యత నేను తీసుకుంటా రిక్వెస్ట్ చేసి తీసుకోవడానికి చెప్పి ఈ అవకాశం ఇచ్చిన నా డిఎంపీఎస్ సోదరులకు అందరూ కూడా పేరు పేరు ఎందుకంటే ఈ మేడ్చల్ లో కూడా ఉంది రాష్ట్రం నుంచి వివిధ జిల్లాల నుంచి వస్తే ఇబ్బంది అవుతుంది అంటే మెడికల్ పెడతాం అంటే ఇక్కడ సహకరించిన మా సోళులు మల్లాన్నకు వాళ్ళ బంధుమిత్రులకు అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం ఈ కార్యక్రమాలకి ప్రతి గ్రామం నుంచి కూడా ప్రతి జిల్లా నుంచి ప్రతి మండలం నుంచి కూడా తీసుకొచ్చిన నా ముద్రాజు బిడ్డలకు నా అన్నదమ్ములకు కూడా పేరు పేరు కృతజ్ఞత తెలియజేస్తున్నా మనం ఎంతైతే జాగ్రత్తగా ఇక్కడికి వచ్చినామో మీరు రిటర్న్ గురించి అందరం కూడా పనిచేస్తామని తెలియజేస్తున్నా మరోసారి పేరు పేరు నా ముద్రా జాతి బిడ్డలకు అందరూ కూడా నా బాధనాలు తెలియజేస్తున్నా జైనాథ్ థ్యాంక్ యూ